Electric power. మనం ఎలక్ట్రిక్ పవర్ మీద ఎంతగా ఆధారపడ్డామంటే అది లేకుండా మన జీవితాన్ని ఊహించుకోలేనంతగా. అయితే ఈ ఎలక్ట్రిక్ పవర్ మన కంటికి కనిపించదు, ముట్టుకుంటే మాత్రం లాగిపెట్టి కొడుతుంది. అంతేకాకుండా ఈ ఎలక్ట్రిక్ పవర్లోనే కరెంట్ మరియు వోల్టేజెస్ ఉంటాయి. ఇది ఎలా సాధ్యం? ఇదే సందేహం మీకు వచ్చినట్టయితే కింద కమెంట్స్లో యాడ్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఒక ఆబ్జెక్ట్. దీన్ని తిరిగేలా చేయాలనుకుంటున్నాను. దీని చుట్టూ గాలి ఉంది, కానీ ఇందులో ఎటువంటి కదలిక లేదు. ఇప్పుడు నేను నోటితోటి గాలిని ఊదుతున్నాను, అది తిరుగుతుంది. ఇదే విధంగా ఈ వస్తువుని నీటిలో ఉంచాను. నీరు స్థిరంగా ఉంది, అందువల్ల ఇందులో ఎటువంటి కదలిక లేదు. ఇప్పుడు నీరు కదులుతుంది. నీటి యొక్క వేగాన్ని ఉపయోగించి ఇది తిరుగుతుంది. ఇది తిరగాలంటే గాలి, నీరు వంటి పదార్థం కావాలి, దానికి కొంత వేగం కూడా కావాలి. ఇవి రెండు ఉంటే మాత్రమే ఇది తిరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గాలి, నీరు వంటి పదార్థాన్ని కరెంట్ అనుకుంటే దీని యొక్క వేగం వోల్టేజ్ అవుతుంది. సో ఇదే విధంగా పవర్లో కూడా కరెంట్ మరియు వోల్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ పరికరాల స్పెసిఫికేషన్స్ లేదా వాటి యొక్క పవర్ ప్లగ్స్ని చూసినట్టయితే అది ఎంత కరెంట్ని మరియు వోల్టేజెస్ని కన్జ్యూమ్ చేసుకుంటాయి అనేది ఉంటుంది. ఉదాహరణకి నేను ఒక ప్లగ్ని తీసుకున్నాను. దీని మీద 6 యాంప్స్ మరియు 250 వోల్ట్స్ అని ఉంది. ఇదే విధంగా వేరొక ప్లగ్ని తీసుకున్నాను. దీని మీద 16 యాంప్ 250 వోల్ట్స్ అని ఉంది. ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ పరికరాలు అన్నీ కూడా కరెంట్ని, వోల్టేజ్ని వేరు వేరు మోతాదుల్లో అది ఉపయోగించుకుంటుంది. సో మనం తీసుకున్నటువంటి ఉదాహరణలో నీరు గ్రావిటీ వల్ల ఎత్తు నుంచి పల్లం వైపు ప్రయాణిస్తుంది. అదేవిధంగా గాలి నేను నోట్తోటి ప్రెజర్ క్రియేట్ చేశాను, అంటే హై ప్రెజర్ నుంచి లో ప్రెజర్ వైపుకి ప్రయాణిస్తుంది. ఈ వేగాన్ని ఉపయోగించుకొని ఈ వస్తువు తిరగడం అనే పని జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి పవర్ని చూసినట్టయితే మనకి రెండు వైర్లు ఉంటాయి. ఒకటి పాజిటివ్ లేదా లైవ్, రెండవది నెగిటివ్ లేదా న్యూట్రల్. సో ఈ రెండింటి మధ్య పొటెన్షియల్ డిఫరెన్స్ ఉండడం వల్ల పాజిటివ్ నుంచి నెగిటివ్కి ఎలక్ట్రిక్ పవర్ ఫ్లో అవుతుంది.
ఎలక్ట్రిక్ పవర్ కరెంట్ మరియు వోల్టేజ్ యొక్క కలయిక. కరెంట్ అనేది flow of electric charge, typically electrons through a circuit. Electrons గురించి తదుపరి వీడియోస్లో మాట్లాడుకుందాం. కరెంట్ని యాంపియర్స్లో కొలుస్తారు. వోల్టేజ్ అనేది పొటెన్షియల్ డిఫరెన్స్ లేదా ఎలక్ట్రికల్ ప్రెజర్, దీన్ని వోల్ట్స్లో కొలుస్తారు. నా వివరణ మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. మీకేమైనా సందేహాలున్నా లేదా నేను ఏదైనా పాయింట్ మిస్ చేసినా కమెంట్స్లో యాడ్ చేయండి. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో కలుద్దాం. ఈలోపు మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.